Hi friends and welcome back to my channel. So friends, ఇవాల్టి వీడియోలో మనమైతే సెప్టెంబర్ నెల వచ్చే పింఛన్స్ గురించి అయితే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనం చూసుకుంటే సెప్టెంబర్ నెల త్వరలోనే స్టార్ట్ అవ్వబోతుంది ఫ్రెండ్స్. కానీ ప్రజలకు కొంచెం తీపి కబురు అయితే ఈ యొక్క పెన్షన్ రిలేటెడ్ న్యూస్ అయితే ఉంది ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం కొన్ని పెన్షన్లకైతే రద్దు చేయబోతుంది ఫ్రెండ్స్. అవును, మీరు విన్నది నిజమే. త్వరలోనే మనకైతే కొంతమందికి పింఛన్ అయితే రద్దు అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆ యొక్క లిస్టులో మీ పేరు వస్తుందో లేదో అని అయితే మీరైతే చూసుకోవాల్సి ఉంటుంది. మొదటిగా మనం చూసుకుంటే, ఒకవేళ మీరు ఏదైనా ఫేక్ సర్టిఫికేట్స్ కానీ ఏదైనా ఫేక్ డాక్యుమెంట్స్తో మీరు పెన్షన్కి అప్లై చేసినట్లుండి, ఒకవేళ మీకు అట్లా అప్లై చేసినా కూడా మీకు పెన్షన్ వస్తున్నట్లుంటే, అట్లాంటి వాళ్ళకైతే పెన్షన్ అయితే తీసేయబోతున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ మీ మీద ఫోర్ వీలర్ వెహికల్ రిజిస్టర్ అయినా, ఒకవేళ మీ పేరు మీద ఎవరైనా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ కూడా మీ పేరు మీద రిజిస్టర్ నేమ్ అయ్యి ఉంటే, మీకు కూడా ఈ యొక్క సెప్టెంబర్ నెల పెన్షన్ అయితే తీసేస్తారు ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఒకవేళ మీ పేరు మీద నాలుగు లేదా నాలుగు కంటే ఎక్కువ మీటర్లు ఉన్న అప్పుడు కూడా మీ యొక్క తెల్ల రేషన్ కార్డుతో పాటు మీ పేరు నుండి పెన్షన్ లిస్ట్లో మీ పేరు అయితే తీసేస్తారు ఫ్రెండ్స్. సో ఇది మీరు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్తలు. ఒకవేళ ఈ యొక్క నెల ఈ ఏదైనా పరిస్థితి వల్ల మీకు రిజెక్ట్ అయితే, నెక్స్ట్ అయితే మళ్ళీ ఫ్రెష్గా అయితే అప్లై చేసుకోండి. సో that మీకు ఈ అక్టోబర్ నెలలో అయితే పెన్షన్లు అయితే మీరు టైంగా అయితే పొందొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే రద్దు కావడానికి ఈ మూడు కారణాలే మెయిన్ ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువగా కారణాలు ఏమైనా ఉన్నా గవర్నమెంట్ అయితే అప్డేట్ అయితే రిలీజ్ చేస్తుంది. ఒకవేళ మీరు ఈ యొక్క అప్డేట్తో రిలీజ్ అయితే మీరైతే బాగా అయితే చూసుకోండి friends. Thank you, have a nice day and జై హింద్.